Hi friends, front part కుట్టే విధానము మనం ఇంతకుముందు డాట్స్కి డాట్లు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా ఆ డాట్ల దగ్గర ఫోల్డ్ చేసుకుని కుట్టుకుందాం. వీళ్ళది ఎంత పొడుగుందో చూసుకోవాలి. ఆది జాకెట్కు కరెక్ట్గా ఎంత ఉంది, 2.25, ఒక పావు ఇంచు లోపలికి వెళ్తుంది కదా, 2.5 పెట్టుకోవాలి ఈ ఖర్చు కూడా. ఓకే, ఇక్కడ రెండు డాట్స్ ఉన్నాయి కదా, ఇది ఇది కలిపి ఇట్లా ఫోల్డ్ చేసుకుని మనం కట్ చేసేటప్పుడే ఈ డాట్స్ పెట్టుకోవాలి. అట్లయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. రెండు డాట్లు ఇలా పెట్టుకుని ఈ డాట్ ఎంత ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు 2.5 ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ కిందకి 3. ఇట్లా వచ్చింది కదా, దీన్ని మరలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా కుట్టుకోవాలి. ఈ రెండు ట్రయాంగిల్ షేప్ వచ్చేది చూసారు కదా, వచ్చింది కదా ట్రయాంగిల్ షేప్. అంతే, ఇలా ట్రయాంగిల్ షేప్ రావాలి.
ఇలా. ఓకే, ఈ రెండు నేను ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇవి రెండు ఈక్వల్గా వచ్చినాయి ఇలా చెక్ చేసుకోవాలి. ఇది ఇలా ఈక్వల్గా రావాలన్నమాట ఇవి రెండు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కొలుచుకోవాలి, కరెక్ట్గా సరిపోయిందా లేదా. సరిపోయింది. ఇంతకుముందు మనం స్టిచ్ చేసుకున్నాం కదా షేప్ పట్టీలు, ఇవి చూసుకుని దేని దాన్ని పెట్టేసుకున్నాం. ఈ ఎడ్జెస్ ఉన్నది కదా వి షేప్లో కట్ చేసింది, ఖర్చుల వైపు పెట్టుకున్నాం మనం. సేమ్ అట్లానే ఇది తీసుకున్నాం కదా, ఈ షేప్ పట్టీలో 3 ముక్కలకి 2 ముక్కలు ఇట్లా జాయింట్ చేసేయాలి. Close it up. ఈ ఒక ముక్కని ఇలా కింద కనుక్కోవాలి. ఈ ఫోల్డింగ్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
చేసుకో.
కరెక్ట్గా మనకి ఇది షేప్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకో.